హలో అందరికీ, welcome to Kavya sweet YouTube channel. మేమైతే మా ఇంట్లో సున్నుండలు చేసుకున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు, దాని ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. రెండు కప్పుల మినపప్పుకి హాఫ్ కప్పు రైస్ అయితే తీసుకోవాలి. రైస్ ఎక్కువ తీసుకోవద్దు, కొంచెం తీసుకుంటే సరిపోతుంది. దీన్ని గ్యాస్ మీద పెట్టి వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. బాగా మాడగొట్టకుండా గోల్డిష్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. బాగా మాడేలాగా చేస్తే సున్నుండల కలర్ కూడా అలాగే బ్లాక్గా వస్తుంది. మనం వీడియోలో చూపిస్తున్న విధంగా అవి అంటుకోకుండా అలా కలుపుకుంటూ వేయించుకోవాలి. అది అలా అవుతుండగానే మనం బెల్లంని కూడా తీసుకుందాం. మినప్పప్పు ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో బెల్లం కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు రెండు కప్పుల మినప్పప్పుకి రెండు కప్పుల తురుముకున్న బెల్లంని తీసుకుందాం. మేము ఇంకా గోల్డ్ కలర్ బెల్లం వేస్తున్నాం, కానీ బ్రౌన్ కలర్ బెల్లం ఉంటుంది కదా, అంటే పాత బెల్లం అంటారు కదా, అది వేస్తే ఇంకా సున్నుండలు మంచి కలర్ వస్తాయి. మీ దగ్గర ఉంటే పాత బెల్లం వేసుకోండి, ఇంకా మంచిది. మినప్పప్పు అయితే వేయించడం అయిపోయింది. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్లుగా బాగా వేయించకుండా ఇలా లైట్గా వేయించుకోవాలి మినప్పప్పుని. బెల్లంని కూడా ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మినప్పప్పుని మనం మిక్సర్ గ్రైండర్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మేము కూడా సున్నుండలు ఫస్ట్ టైం, అంటే ఇదివరకు ఇంకోసారి చేసాము, ఈ సెకండ్ టైం అనుకోండి. కానీ ఎక్కువ క్వాంటిటీ తీసుకోకుండా కొంచెం వేసి తీసుకుంటున్నాం.
minaplappu అయితే గ్రైండర్
పట్టడం అయిపోయింది. మనం చాలా మెత్తగా మంచిగా పట్టుకోవాలి, అలాంటప్పుడే లడ్డూలు ఈజీగా వస్తాయి. మినప్పప్పు గ్రైండర్ పట్టడం అయిపోయిన తర్వాత మనం బెల్లం తురుముని కూడా అందులో వేసి గ్రైండర్ పట్టుకోవాలి. బెల్లం తురుము ఒకటే గ్రైండర్లో వేసి పట్టకూడదు. అందులో ఇప్పుడు మనం పట్టుకున్న మినప్పప్పుది పిండి ఉంది కదా, అది కొంచెం వేసి అందులో ఈ బెల్లం తురుము వేసి గ్రైండర్ పట్టుకోవాలి. గ్రైండర్ పట్టడం అయితే అయిపోయిన తర్వాత అవి రెండింటిని ఒక బౌల్లో తీసుకోండి. తీసుకొని ముద్దలు లేకుండా దాన్ని కలుపుకోవాలి. మనం ఇందులోకి నెయ్యిని కూడా తీసుకోవాలి. నెయ్యిని డైరెక్ట్ తీసుకోకుండా మనం ఇలా ముందుగా వేడి చేసి తర్వాత తీసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే సున్నుండలు అంత మంచి టేస్ట్గా ఉంటాయి. ఇంట్లోనే రెడీ చేసిన నెయ్యి తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కానీ మా దగ్గర లేదు కాబట్టి మేము షాప్ల నుంచి కొని తీసుకొచ్చిన నెయ్యి మాత్రమే వాడుతున్నాం. వేడి చేయడం అయిపోయిన తర్వాత ఇలా పిండిలో కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి.
దేంట్లో?
నెయ్యి మాత్రం వేడి వేడి ఉన్నప్పుడు ఆ పిండిలో వేయకండి. మా చెల్లికి తెలియక వేడి వేడి ఉన్నప్పుడే పోసి చేస్తుంది. కానీ మీరు మాత్రం నెయ్యి కొంచెం చల్లారిన తర్వాత వేసి మంచిగా కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా ఒకటేసారి వేయకుండా నెయ్యి కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. మనం వేసుకున్న నెయ్యి అంతా పిండికి పట్టేలాగా చాలా గట్టిగా కలుపుకుంటూ ఉండాలి. నెయ్యి అంతా ఒకటేసారి వేసి కలిపితే సరిగ్గా రాదు కదా, అందుకే మనం కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మేము అక్కడ కొత్త బెల్లం తీసుకున్నాం కాబట్టి సున్నుండల పిండి తెల్ల తెల్లగా కనబడుతుంది. అదే మీరు పాత బెల్లం తీసుకుంటే బ్రౌనిష్ కలర్ లాగా కనబడుతుంది. మనకి వీడియోలో కనబడుతున్న విధంగా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి.
మనం కలుపుకునే దాన్ని బట్టి కూడా సున్నుండల టేస్ట్ ఉంటుంది. మంచిగా మెత్తగా కలిపితేనే అవి రౌండ్గా కూడా వస్తాయి, లేకపోతే మనకి లడ్డు షేప్ రాదు. మాకు తెలిసిన పద్ధతిలో మేము చేస్తున్నాం సున్నుండలు. మీకు ఇంకా వెరైటీగా ఎలా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మాకు తెలిసైతే మేము కరెక్ట్గానే చేస్తున్నాం అనుకుంటున్నాం. ఇంకా ఏమైనా మిస్ అయినా లేక ఇంకేమైనా తప్పుగా చేస్తుంటే మీరు కామెంట్ చేసి చెప్పండి. మేము అది నెక్స్ట్ టైం చేయకుండా చూసుకుంటాం. చూడండి, ఫస్ట్ వేసుకున్నప్పటికీ ఇప్పటికీ పిండి కలర్ ఏ ఏ విధంగా మారిందో. మనం ఇంకా కలుపుతుంటే ఇంకా మంచిగా అవుతుంది. అందుకే చాలాసేపు కలుపుతుంది అలా మెత్తగా అవ్వాలని. పిండి మంచిగా అవడమే కాకుండా దాని కలర్ కూడా చేంజ్ అవుతుంది. మీరు అబ్జర్వ్ చేశారా? మనం తీసుకున్న క్వాంటిటీ చాలా తక్కువ, ఈజీగా చేయగలుగుతున్నాం.
కాబట్టి.
లేదంటే ఒక్కరు సరిపోరు, ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా ఉండాలి చేయాలంటే. అంటే అన్ని వంటలు చేయగలిగే వాళ్ళు అయితే ఒక్కరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మాలాంటి వాళ్ళు అయితే చేయలేము, అసలు కష్టం. ఒక్కొక్కటి చేస్తే ఇద్దరు ముగ్గురు పక్కకు ఉండాల్సిందే. ఇది కూడా ఏదో యూట్యూబ్ పుణ్యమా అని ఎప్పుడో ఒకసారి చేస్తున్నాం, లేదంటే ఎప్పుడు మా మమ్మీయే చేస్తుంది. ఫైనల్గా పిండి కలపడం అయితే అయిపోయింది. చూడండి చేస్తుంది ఎలా వస్తుందో సున్నుండలు. ఇలా సున్నుండలు చేసి పెట్టుకుంటే మంచిగా టైంపాస్కి తినుకుంటూ ఉండొచ్చు. నేను తినడం కాదు కానీ మా చెల్లికి సున్నుండలు అంటే చాలా ఇష్టం. ఈ సున్నుండల పిచ్చి కూడా దానికి ఈ మధ్యనే పట్టింది. దీంతో సెకండ్ టైమో థర్డ్ టైమో అనుకుంటా సున్నుండలు చేయడం. ఎప్పుడు చూసినా చెయ్యి చెయ్యి సున్నుండలు చేయమని అంటుంది. అందుకే మేము ఎవరు చేయట్లేదని చూసి నేర్చుకుంది. ఇప్పుడు అది చేస్తున్న వీడియో మళ్ళీ నేను పోస్ట్ చేస్తున్నా. మా చెల్లి చేస్తుంటూనే ఇంకా అవి కంప్లీట్ అవ్వకముందే ఇంకో సైడ్ మా అక్క తింటూనే ఉంది. చూడండి, అది తిడుతుందని తెలుసు, అయినా కూడా తింటుంది తీసుకొని మరి. సున్నుండలు అయితే టేస్ట్ బాగానే ఉందంట, బాగానే వస్తున్నాయని చెప్తుంది. చేసి పెట్టమంటేనైతే చేసి పెట్టదు, కానీ అవ్వకముందే తీసుకొని తింటుంది చూడండి. ఫైనల్గా సున్నుండలు అయితే కంప్లీట్ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Bye, thanks for watching.